నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
నేటి బాలలే రేపటి భవిష్యత్తు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. నేటి బాలలే రేపటి భవిష్యత్తు అని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. గురువారం బాలల దినోత్సవం సందర్భంగా శాయంపేటలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్ వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ హాస్టల్లో సమస్యలు పరిష్కరిస్తామన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనని ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విద్యార్థుల సౌకర్యార్థం గురుకుల పాఠశాలలో ప్రాంగణంలో మట్టి పోయిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం తమకు 2 నెలలుగా జీతాలు చెల్లించడం లేదని, ఉద్యోగ భద్రత లేదని ఉద్యోగులు ఎమ్మెల్యేకి వినతిపత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కార దిశగా చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి భిక్షపతి, గురుకుల ప్రిన్సిపల్ రజని, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు Chella Chakrapani, Parakala market committee vice chairman Marapalli Bujjanna, మండల పార్టీ ఉపాధ్యక్షుడు మారపల్లి కట్టయ్య, జిల్లా నాయకులు చిందన్ రవి, దుబాసి కృష్ణమూర్తి, వైనాల కుమారస్వామి, మారపల్లి వరదరాజు, నిమ్మల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
Proteins,
Daily vitamins we require in our
Students that helping the old man and being good, the how to polite with the old mans and some old people and strangers with that.
What is mean by SAS rule? Side and side. That in a two triangles, when the two sides and included in these triangles, AB is a side and QR is also a side.
यहाँ के लोग रहते हैं, सभी धर्म के लोग।
Length అంటే ఎంత? 20 into 10 plus 10 into 15 2 10 into 20 ఎంత? 200.
If she is not there, if she is this side, it is a row. It is a called a row. No. Now
Parliament is divided into two types, Lok Sabha and Rajya Sabha. Lok Sabha plus Rajya Sabha plus Parliament is equals to President. By our India. Lok Sabha to elections to Lok Sabha.
Accurate processing machine, capable processing arithmetical logical.
As compute. Compute means what? Compute means a calculation. Calculations of.
Okay. His father was died when he is teenage. Okay, affection. But
మీకు అవసరం అనుకుంటే హోమ్ థియేటర్ విద్యను ఏ రకంగా మనం చదువుకోవాలనేటువంటి హోమ్ థియేటర్ కానీ అన్ని అంగులతో 176 కోట్లతో మీకు అక్కడ గాంధీనగర్ గుట్ట మీద దసరా రోజు విజయదశమి నాడు మరి గౌరవశ్రీ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నేను పునాది వేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ఒక సంవత్సరం 14-16 నెలల్లో మీకు మంచి భవనంకి అందరికీ పూర్తి చేసి మార్పించి మీకు మంచి విద్యను అభ్యసించే విధంగా ఈ ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని. పుత్రిక ఇందిరాగాంధీ ఈ దేశం కొరకు ఉగ్రవాద చేతుల్లో బలైపోయింది. ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ. ఇందిరాగాంధీ 20 సూత్రాల పథకం పెట్టి పేదలకు కూడు గూడు ఆ నీడనిచ్చి ప్రభుత్వ భూములు పట్టాలిచ్చి హక్కులు కల్పించి అదేవిధంగా ఒక స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ నెహ్రూ కుటుంబం ప్రైవేట్ బ్యాంకులను వాణిజ్య బ్యాంకులుగా చేసి ఈరోజు పేదలకు రుణాలు ఇచ్చి ప్రజాస్వామ్య విలువలను కాపాడే కుటుంబం రాజీవ్ గాంధీ కూడా 18 సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించి కంప్యూటీకరణ తీసుకొచ్చి ఈ సెల్ సిస్టమ్ను కూడా తీసుకొచ్చి ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చినటువంటి ఆ నెహ్రూ కుటుంబం ని ఆదర్శంగా తీసుకొని మనమందరం ఈరోజు విద్యార్థులు రేపటి పౌరులుగా మీరు సమాజానికి తెలియజేయవలసిన అవసరం. జవహర్లాల్ నెహ్రూ అంటే ఏంది, ఇందిరా గాంధీ వాళ్ళ బిడ్డ ఏం చేసిందో ఇప్పుడు ఎంఈఓ గారు చెప్పారు.